వచ్చిన పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఈ స్టేజ్లో నేను ఉండి ఇలా మాట్లాడుతున్నాను, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయంటే దానికి కారణం మా లెక్చరర్స్. వాళ్ళు చెప్పిన క్లాసెస్ అన్నీ నేను చెప్పుకోవడం కాదు, మన స్ట్రెంత్ చూస్తేనే తెలుస్తుంది. వాళ్ళు ఎంత బాగా చెప్పకపోతే మనకి ఇంత స్ట్రెంత్ ఉంటుందో మీరే ఆలోచించుకోండి. పేరెంట్స్ మీకు కూడా తెలుస్తుంది ఈ యొక్క మీటింగ్ ద్వారా. స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారంటే దానికి కారణం ఉండదు, అంత రిజల్ట్ రాదు. కాబట్టి అందరికీ thanks, thank you so much.
Jyotsna.
పేరెంట్స్కి మన స్టూడెంట్స్ పైన అంటే వాళ్ళ పిల్లల పైన బాధ్యత ఉంది. ఇది కాకుండా టీచర్స్ని కూడా బాధ్యత ఉంది. బట్ కానీ ఇద్దరు ఒకే డెస్క్ మీద వస్తే, ఒక్క టేబుల్ మీద వస్తే ఆ స్టూడెంట్స్ సంబంధించి కొన్ని విషయాలు వాళ్ళు మాట్లాడుకొని ఇంకా భవిష్యత్తు మనం ఇంకా ఎలా బాగా చేయవచ్చు, దీనికి దీని గురించి మీటింగ్ పెట్టి ఈ ఒక ఓన్లీ టూ థింగ్స్. మీరు అందరూ ఇప్పుడు టెన్త్ పాస్ అయ్యి inter first year, inter second year, ఇది ఒక ఒక చాలా ఇంపార్టెంట్ ఏజ్ గ్రూప్. మీరు కెరియర్ పరంగా ఎక్కడ వెళ్తారు అది మీరు ఈ ఏజ్ గ్రూప్లో డిసైడ్ అవుతారు. డాక్టర్ అవ్వాలి, మీరు బయాలజీ తీసుకుంటారు. మీరు ఇంజనీర్ అవ్వాలి, మ్యాథ్స్ తీసుకుంటారు. సిఏ అవ్వాలి, ఎక్కడైనా వెళ్ళాలంటే ఈ ఏజ్ గ్రూపే ఉంటుంది. ఇది కాకుండా ఏదైనా చెడు ప్రాక్టీస్, ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ రావాలి అంటే ఈ ఏజే ఉంది. సో కాబట్టి పేరెంట్స్ దయచేసి అందరూ ఈ డ్రగ్స్ సమస్య, ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గురించి మీ దీని నుంచి మీ పిల్లల్ని కొంచెం దూరంగా పెట్టడం మన మన బాధ్యత. మీ పిల్లలు అంటే స్టూ
గతంలో నేను ఈ స్కూల్కి వచ్చేటప్పుడు ఇక్కడ పరిస్థితులన్నీ చూసి గౌరవ కేంద్ర మంత్రి వర్యులకి విన్నవించాం. అలాగే ఐదు క్లాస్ రూమ్స్ మనకి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా శాంక్షన్ చేసినందుకు బిగ్ క్లాప్స్, బిగ్ క్లాప్స్ కొట్టాలి. వన్ ఇయర్లో నేను శాఖ మార్చులు రామన్న గారు మనకి వాటర్ ప్లాంట్ ఒకటి శాంక్షన్ చేశారు, ఆర్ఓ ప్లాంట్. మనం ల్యాబ్స్ కానీ మరిన్ని క్లాస్ రూమ్స్, అలాగే ఇక్కడ ఒక పీడీ, అలాగే లైబ్రరీ, ఇవన్నిటికి సంబంధించి స్టాఫ్ కూడా లేరు. వాటిని కూడా మేము చెప్పడం జరిగింది. త్వరలో అవి కూడా చేసుకుందాం. అయితే మన రాష్ట్రంలో విద్య విద్యను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం తీసుకున్న ఒక సరికొత్త పంద తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు ఆకాంక్ష. ఈ మేరకు విద్యారంగంలో వస్తున్న అనేక సంస్కరణలను పరిశీలించి ప్రభుత్వం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు పాఠశాలల మధ్య సంబంధాలను బలపరచడం ద్వారా మన ప్రభుత్వం పాఠశాల మరింత అభివృద్ధిలోకి తీసుకురావడానికి, అదే మన జూనియర్ కళాశాలని అభివృద్ధిలోకి తీసుకురావడానికి కోసం, అలాగే రాబోయే టూ జీరో ఫోర్ సెవెన్ తెలుసుకోవడం కోసం, అలాగే సమాజ అంశాల పట్ల ఎలాంటి అవగాహన కలిగి ఉన్నారో తెలుసుకోవడానికి కోసం.
నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. మీ అందరూ ఉత్సాహం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నేను కూడా మళ్ళీ ఏదో స్కూల్లో చదువుతున్న ఉత్సాహం నాకు కనిపిస్తుంది. మీ అందరి తాలూకా ఎనర్జీ ఆ లెవెల్లో ఉంది. అయితే ఈరోజు ఎందుకు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం? పేరెంట్ టీచర్ మీటింగ్ అని అంటే రోజు స్కూల్కి వచ్చేది మీరైనా ఈ ఒక్కరోజు పేరెంట్స్ కూడా మీకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి టీచర్స్తో ఇంటరాక్ట్ అవ్వాలని స్పెషల్గా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టుకున్నాం. పిల్లలలో ముఖ్యంగా పిల్లల తాలూకా ఎడ్యుకేషన్లో కూడా మంచి ఫలితాలు రావాలంటే టీచర్స్ అలాగే స్కూల్ సిబ్బంది ఎంత ప్రాముఖ్యత మీ అందరి మీద. యాక్టివిటీ లేకపోతే స్కూల్ ఒక పద్ధతిలో వెళ్తుంది, మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మరొక పద్ధతిలో వెళ్తుంది. ఎక్కడా కూడా కనెక్టివిటీ లేకపోవడం వల్ల మీకు ఫ్యూచర్లో ఏదైనా డెసిషన్స్ తీసుకోవడం, లేకపోతే మీకు ఏమైనా ఛాలెంజెస్ వస్తే ఆ ఛాలెంజెస్లో మీ పేరెంట్స్ కూడా మీకు గైడ్ చేయడం అవ్వట్లేదు. అందుకనే మన అందరికీ కూడా యువ నాయకుడు, స్ఫూర్తి ప్రదాత మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ అన్న గారు టీచర్ మీటింగ్ పెట్టారు. గత ఈరోజు పేరెంట్స్ ఇక్కడ కనిపిస్తున్నారు, టీచర్స్ ఉన్నారు, మేం ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా వచ్చాం. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నాం? మీకోసమే. మీ బారి సద్వినియోగం చేసుకొని మీరు ఏదైతే ఈరోజు చదువు చెప్తున్నటువంటి పాఠాలు ఉన్నాయో దాని మీద శ్రద్ధ వహించి మంచి స్కోర్స్ మీరు తెచ్చుకొని, ఇంటర్ అని అంటే చాలా క్రూషియల్ టైం ఇది. మీరు జీవితంలో ఏం చేసుకోవాలో డిసైడ్ చేసుకోవాల్సినటువంటి టైం. స్కూల్ వరకు అని అంటే ఒకే పద్ధతిలో ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అందరు స్టూడెంట్స్ రాష్ట్రం మొత్తం మీద ఏం చదువుతారో అదే చదువుతారు మీరు కూడా. కానీ inter first year second ఇయర్కి వచ్చిన